అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 22వ తారీఖున. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును. ఆది కాండము 28వ అధ్యాయము 13వ వచనము, 14వ వచనము. భయమును బట్టి యాకోబు తాను విన్నదాన్ని చూచిన దాన్ని గ్రహింపలేక ఆత్మీయంగా గురుడివాడయ్యెను. దేవుని ఉద్దేశములు తాను గ్రహింపలేనప్పటికీ తన పట్లనున్న దేవుని ఉద్దేశం మారలేదు. మన హృదయములలో భయం ఉన్నంత వరకు దేవుడు మనకు చూపించుదాన్ని గ్రహించలేము. సాతాను ఎల్లప్పుడూ మన హృదయములలో అవి అనేక విధములైన భయములను పుట్టించును. ఈ భయములు దేవుని ఏర్పాట్లను గ్రహింపకుండా మనలను అడ్డగించును. దేవుని ఉద్దేశములను గ్రహించుటకు గాను యాకోబు అనేక కఠినమైన పాఠములను నేర్చుకోవలసి వచ్చెను. తన భయం నుండి విడిపింపబడుటకు 20 సంవత్సరములు పట్టెను. ఈ భయము నుండి పూర్తిగా మనల్ని విడిపించుటకు అన్నిటినీ బోధించు పరిశుద్ధాత్మను మనము కలిగి ఉన్నాము. దేవుని ఇంటిని గూర్చిన దైవక జ్ఞానము ద్వారా మనము పొందు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదములను గ్రహించగలము. ఆయన సంఘములోను సంఘము ద్వారా మాత్రమే దేవుడు తన ఆశీర్వాదములను ఇతరులకు ఇవ్వగలడు. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.